హాయ్ హలో అందరికీ. పాపకి స్లేట్ పెన్సిల్ బాక్స్ కావాలని వెళ్తే ఈ పెన్ కనిపించింది. ఇదేదో బాగుంది ఏంటి అని చూస్తే లైట్ వెలుగుతుంది అన్నారు, బబుల్స్ వస్తాయి అన్నారు. సో ఏంటో చూద్దామని తీసుకున్నాము. అయితే లైట్ వెలుగుతుంది, లైట్ వెలుగుతుంది, ఇది రాస్తుంది కూడా పెన్ను. మళ్ళీ దీనికి వాటర్ బబుల్స్ కూడా ఉన్నాయి, ఊదితే బుడగలు వస్తున్నాయి అన్నమాట. ఇదేదో బాగుంది కదా అని తీసుకున్నాము. వెనకాల కూడా దానికి స్టాంప్ ఇచ్చారు ఒకటి, స్టార్ మూన్ స్టాంప్. అది బుక్ మీద ఇట్లా ముద్ర వేస్తుంటే ముద్ర పడుతుంది. అది సపరేట్గా కొనాలన్నా టెన్ రూపీస్. ఇవన్నీ కలిపి ఒకే పెన్లో ఫార్టీ రూపీస్కి వచ్చాయండి. Stamp ten, writing pen ten, bubbles ఊదుకునేది ten, బయట సపరేట్గా అయితే ఇవన్నీ కలిపి ఒక పెన్లోనే ఇచ్చి ఫార్టీ రూపీస్కి అమ్ముతున్నారు. వర్త్ అంటారా కాదంటారా ఏంటన్నది చెప్పండి. చూడ్డానికి అయితే చాలా బాగుంది పెన్ను. పిల్లలైతే చాలా హ్యాపీగా ఆడుకున్నారు దాంతో. Bye bye.